నమస్తే, news 24 teluguకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Kadiri పట్టణం మదనపల్లి రోడ్లో గల పీవీఆర్ ఫంక్షన్ హాల్లో ఈ నెల 16 ఆదివారం ఉదయం 10:30 ఆత్మీయ సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కోరారు. ఈ ఆత్మీయ సమావేశంలో ప్రతి ఒక్కరి కోసం విందు ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున ప్రతి ఒక్కరూ సమావేశం ముగిశాక మధ్యాహ్నం భోజనం చేసి వెళ్లవలసిందిగా కోరారు. ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరారు.
నిర్వహించుకొని ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాదు, ఒక బాధ్యత మనందరి మీద పెట్టున్నారు ప్రజలు. రాజకీయాల్లో ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆలోచనతో పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అధికారం వచ్చినప్పుడు ఒక రకమైనటువంటి పాత్ర పోషించాల్సి ఉంటుంది బాధ్యతాయుతంగా. కానీ రెండిట్లో కూడా సర్వసాధారణంగా ఉండేది బాధ్యత. ఈ బాధ్యతను గుర్తెరిగే మీరు ఏదైతే స్ఫూర్తితో, నమ్మకంతో, ఆలోచనతో కూటమి అధికారంలోకి రావాలనే ఆలోచనతో ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించినటువంటి కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా ఎంపీగా గెలిపించినటువంటి ఆలోచన కావచ్చు, భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి అదే రకంగా గడిచిన కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితుల్లో కేసులు పెట్టించుకున్నారు, కొంతమంది కార్యకర్తలు పదవులు పోగొట్టుకున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, టెక్నికల్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, అదే రకంగా ఇతరత్ర వాలంటీర్ వ్యవస్థలో ఒక పార్టీ కొమ్ము కాసేటువంటి వ్యక్తులను కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ప్రధాన భూమిక పోషించినాయి. కొద్ది వరకు నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి అనుభవం రీత్యా చెప్తున్నా, ప్రతి గ్రామంలో కూడా గతంలో మాదిరిగా మీకు మాట ఇచ్చిన మేరకే మీ గ్రామంలో మీ నిర్ణయాలను బట్టి మీ నాయకత్వంలోనే అక్కడ ఉన్నటువంటి నియామకాలు కానీ, అక్కడ ఆ గ్రామం అభివృద్ధిలో తీసుకోవాల్సినటువంటి చర్యలు కానీ నిర్వహించబడతాయి. ఆ రకంగానే నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇందుకు గాను ఒక వేదికను ఏర్పాటు చేసుకోవాలి. అదే రకంగా మీ ఊళ్ళోకి వచ్చినప్పుడు మీరు భోజనాలు పెట్టి మరీ ప్రచార కార్యక్రమం నిర్వహించినారు. దీనికి ఎప్పుడు కూడా సదా కృతజ్ఞుడుగా ఉంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఒక్క అవకాశము మీ అందరినీ కూడా ఒకసారి పిలిచి భోజనం పెట్టేటువంటి అవకాశం కల్పించమని మీ అందరినీ కూడా కోరుతున్నాను. అందులో భాగంగానే ఈ నెల 16వ తారీఖున అంటే ఆదివారం రోజు ఉదయం 10:30 గంటలకి పీవీఆర్ కళ్యాణ మండపం నందు, ఇందాక నేను బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ ఎంఎస్ పార్థసారథి గారితో కావచ్చు, వారి కొడుకు వంశీతో కావచ్చు, అదే రకంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారితో కావచ్చు, ఇతరత్ర ముఖ్య నాయకులు కూడా ఫోన్ చేస్తాను ఆ రోజు పనిచేసినటువంటి వాళ్ళకి. వారందరికీ ఇదే నా ఆహ్వానంగా మీరు పరిగణించి, అదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా దాదాపు 20 సంవత్సరాల పాటు అధికారానికి దూరంగా ఉన్నా కూడా మీరు పార్టీ వెంటే ఉంటూ నా వెంటే ఉంటూ నడిచినటువంటి తీరు ఎప్పుడు కూడా మాకు బాధ్యతను గుర్తు చేస్తూనే ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా పరిగణించి చిన్న పెద్ద అని కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈ మీటింగ్లో పాల్గొని, అదే రకంగా గ్రామ కమిటీ అధ్యక్షులు కావచ్చు, గ్రామ కమిటీలు కావచ్చు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కావచ్చు, ఈ కార్యక్రమంలో హాజరు కావాల్సిందిగా అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఆ రోజు ఉదయం 10:30 గంటలకి మీటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత మధ్యాహ్న భోజనం అక్కడే అందరు కలిసి భోజనం చేసి ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి మనం అందరం కలిసికట్టుగా నడవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా పిలుపునిస్తూ ఈ ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజు హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా సవినయంగా చేతులు జోడించి మరీ.